Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు టమోటా పచ్చడి వెరైటీగా పొలం బువ్వల్లో చేసే టమోటా పచ్చడి. మా అమ్మమ్మ వాళ్ళు పొలం కుప్పలు కొట్టేటప్పుడు ఇప్పుడే కదా వచ్చేది టమాటాలు, దొడ్లో మలిచిన టమాటాలు. ఇంకా వాటితోటి పచ్చిమిరపకాయలతో ఎలా చేస్తారో చూడండి. నేను చెప్పినట్టు చేసుకోండి, మీరు ఎప్పుడు తినని టేస్ట్ సూపర్ అని మీరే చెబుతారు. ఇప్పుడు వీటిని కడుక్కొచ్చి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తా. సటాసట్ చిటికలో చేయొచ్చు, టేస్టీగా చేయొచ్చు. ఇప్పుడు మనం ఈ టమాటాల్లోకి సరిపడా పచ్చిమిరపకాయలు కడిగి దీనిలో వేసాము. ఇంక ఇప్పుడు ఈ టమాటాలు కూడా కట్ చేద్దాం. వీటికి ఈ మూతులు ఇక్కడ ఉంటాయి తొడుములు, అవి తప్పకుండా కట్ చేసుకోవాలి, లేకపోతే మెతకం పచ్చిగా ఉంటాయి కదా, అందుకని ఇలా ముక్కలు కట్ చేసుకొని మనం ఇప్పుడు మొత్తం ఈ ముక్కలన్నీ దీంట్లోకి వేసేసుకుందాం. ఈ చట్లోకి వేసేద్దాం. వేసేసి మూత పెడదాం. ఇలాగా సర్దేసి మూత పెడతాను. మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి మధ్యలో మధ్యలో కలుపుకుంటా, అంటే అడుగు అంటకుండా మధ్యలో ఇట్లా ఎగరేస్తే చట్టుతోటి ఒకసారి నేను చూపిస్తాలే ఎగరేయటం కూడా. ఇప్పుడు ఆ పచ్చి టమాటా పచ్చళ్ళకి ఈ ఉప్పు చేపలు శుభ్రంగా కడిగి వేయించదాం. అమ్మోళ్ళు అయితే పొయ్యిలో కాల్చేవాళ్ళు. ఇవి కూడా పెద్ద చేపలు ఉంటాయి కదా, చేప చేప పెట్టేసి కాల్చి శుభ్రంగా తుడిపేసి ఇట్లా తుడిసి ముక్కల్లాగా తుంచి ఇచ్చేవాళ్ళు. అంత పచ్చడే అన్నం వేసుకొని ఆ చేప నంచుకుంటే ఎంత తినేవాళ్ళు, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా కడిగేసి చేపలు వేపుదాం. ఇప్పుడు ఒకసారి నేను మీకు వీటిని చూపిస్తా చూడండి, ఎలాగా ఎలా అడుగుంది ఇట్లా వేసుకొని మళ్ళీ పచ్చిమిరపకాయలు పైకి వచ్చినాయి కదా, ఇట్లా మూత పెడదాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక చిన్న అది ప్యాన్ పెట్టి అట్ల పెనం పెట్టి చక్కగా ఇది ఇలా కడుక్కొని తీసుకొచ్చాను. సెగ తగ్గించుకోవాలి. దీనిలో ఈ ముక్కలు ఎలా పెట్టి వేయించుదాం. సెగ సిమ్ములోనే, ఆ పచ్చిమిరపకాయలు టమాటాలు అయినా సిమ్ములోనే, ఇదైనా సిమ్ములోనే. ఇంకా ఇప్పుడు దీన్ని అతుక్కుందాం.
అలా తీసి వెనక్కి తిప్పుదాం. చిన్న సెగ మీద అయితేనే లోపల దాకా వేగిద్ది, లేకపోతే బాగోదు. అలాగా తిప్పి ఎర్రగా చక్కగా వేయించుదాం. చూడండి మన చేపలు చక్కగా వేగిపోయినాయి. ఇంకా వీటిని తీసేసి టమాటాలు ఎక్కడ దాకా వచ్చినాయో చూద్దాం. బాగా పెనం వేడిగా ఉంటుంది కదా, ఈ వేడి మీద ఇంకా కొంచెం సేపు ఉంచితే సరిపోతుంది. ఇది అంటుకున్నాయి. ఇంకా టమాటా పచ్చడి చూద్దాం. అవి చూడండి ఎంత చక్కగా ఉడికిపోయినాయో. అడుగును కూడా ఏం అతుక్కోకుండా చక్కగా ఉడికిపోయింది. అప్పుడప్పుడు పచ్చళ్ళు దీంట్లోనే చేస్తా. ఇది కొంచెం అతుక్కుందంటే ఇంక ఇప్పుడు మనం దీనిలో దానికి సరిపడా చింతపండు కొంచెం పెట్టేసి ఒక్క నిమిషం ఉంచి ఇంకా తీసి ఇది చల్లగా అయిన తర్వాత పచ్చడి చేద్దాం. రోట్లో నూరుతాను, రోట్లో నూరేప్పుడు మీకు చూపిస్తా. మన టమాటాలు చక్కగా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర, ఒక లావుపాటి పెద్ద ఉల్లిపాయ, కొత్తిమీర సన్నగా తరుక్కొని పెట్టాను. ఇప్పుడు మనం ఇది పచ్చడిని రోట్లో తయారు చేద్దాం. ముందుగా ఈ ఉల్లిపాయనేసి పచ్చళ్ళు అయితే జారిపోతూ ఉంటుంది, అందుకని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇలా దంచుకొని ఈ ఉల్లిపాయని ఈ పక్క కొత్తిమీరలో పెట్టుకుందాంలే, అది కూడా వేయాలిగా లాస్ట్లో. ఇది ఇంక ఇప్పుడు దీన్ని రోట్లో వేసేసి సరిపడా ఉప్పేసి నూరుదాం. దాంతో శుభ్రంగా తీసేసి ఉప్పేసి నూరుదాము. మా అమ్మ ఒకసారి రోట్లో ఈ పచ్చడి నూరుతుంటే నేను దగ్గర కూర్చున్నా, చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు, థర్డ్ క్లాస్ ఏమో చదివేప్పుడు. నాకు వచ్చి కంట్లో ఒక ఎంత పడింది, ఇక చూడు కేకలు, దొడ్డంత పరుగో పరుగు, అసలు అంత మంట పుట్టింది. అందుకని నాకు ఈ పచ్చడి అంటే భయం. ఒకవేళ ఎప్పుడన్నా చేసినా కూడా నేను మిక్సీలోనే వేస్తా. ఈరోజు మీకోసం మీకు చూపిద్దామని రోట్లో నిదానంగా నూరుతున్నా. అయితే భలే టేస్ట్గా ఉంటుంది. అప్పుడు ఎంత మంట పుట్టిందో అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా దీనిలోకి ఈ వెల్లుల్లి, ఈ జీలకర్ర కూడా వేసేద్దాం. ఇలా మెదిగాక కొంచెం పచ్చడి బయటికి తీసి ఇది ఈ రెండు వేద్దాం, లేకపోతే స్లిప్ అయ్యి అస్సలు మెదగం. కొంచెం బయటికి తీసి స్లిప్ అయ్యిద్ది మెదగం, అందుకని వేసి వీటిని నలిగిన దాకా దంచుదాం. ఇవి మెదిగినాక ఈ మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర వేసేద్దాం. వేసేసి మొత్తం ఈ చట్నీతోటి కలిపేసి నూరేసేద్దాం. అలా నూరేసి తీసేద్దాం. ఇంకా తీసేద్దాం. ఏమి టేస్ట్ ఉందని.
ఇంకా దీనికి తాలింపు గిల్లింపు ఏం అవసరం లేదు, అదిరిపోయిద్ది. అస్సలు ఒక్క చుక్క కూడా నూనె లేకుండా చేసిన పచ్చడి మామూలుగా ఉండదు, అదిరిపోయిద్ది. కావాలంటే మీరు వేసుకోవచ్చు తాలింపు, నేనైతే వేయను. ఈ పచ్చడి టేస్ట్ మీరు చెప్పాల్సిందే, నేను చెప్పటం కాదు. ఎంత సూపర్ ఉంటుందంటే ఒక్క చుక్క నూనె లేదు, తాలింపు కూడా అవసరం లేదు, నెయ్యి కూడా అవసరం లేదు, సూపర్ ఉంటుంది. అసలు దోశల్లోకి ఇంకా అదిరిపోయిద్ది, చాలా బాగుంటుంది. ఈ ఉప్పు చేప కాంబినేషన్లు ఇది నంచుకుంటే మామూలు టేస్ట్ ఉండదు, అదిరిపోయిద్ది. ఒకసారి ఎప్పుడైనా మీకు కాల్చటం కూడా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, నేను ఏదైనా అవసరమై పొయ్యి వెలిగించినప్పుడు కానీ మీకు కాల్చి కూడా చూపిస్తా చేప. ఈ పచ్చి టమాటా పచ్చడి, మమ్మ అనేది ఉల్లిపాయ పచ్చి టమాటా పచ్చడి దీని పేరు. ఈ పచ్చడి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడేగా పచ్చి టమాటాలు వచ్చే రోజులు, అసలు ఒక్క చుక్క నూనె వద్దు, ఎంత బాగుందో. మట్టి చట్లో చేయటం వల్ల ఇంకా దీని టేస్ట్ ఇనుమడించింది. మీకు కావాలనుకోండి తాలింపు పెట్టుకోండి, అసలు తాలింపు అవసరమే లేదు. కావాలంటే పెట్టుకోండి, ఒక్కసారి మాత్రం ట్రై చేయటం మర్చిపోవద్దు. దేనిలోకైనా బాగుంటుంది, రాగి సంకట్లో బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, అసలు ప్రతి దానిలోకి బాగుంటుంది. సద్దన్నంలోకి ఇంకా బాగుంటుంది, వేడి అన్నంలోకి కూడా బాగుంటుంది. దేనిలోనైనా నెయ్యి వేసుకోకపోయినా బాగుంటుంది, నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. అదిరిపోయే టేస్టీ చట్నీ ఉల్లిపాయ పచ్చి టమోటా చట్నీ. ట్రై చేస్తారా?